కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఇచ్చిందో, తక్షణమే చిత్తశుద్ధితోన ముఖ్యమంత్రి గారు యొక్క ప్రభుత్వము దాన్ని 42% రిజర్వేషన్ ఏదైతే హామీ ఇచ్చిందో దాన్ని అమలు పరచాల్సిన ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ యొక్క అసెంబ్లీలో శాసనం ద్వారా మరి చట్టం ఆమోదించి మరి కేంద్రానికి పంపడం జరిగింది. మరి హైకోర్టులో పిటిషన్ వేసి దాన్ని బీసీల యొక్క హక్కుని కాలరాస్తూ ఈ యొక్క ప్రభుత్వం కుట్రపూరితంగా మరి జీవో నంబర్ 9 ఇచ్చి మరి హైకోర్టులో కొట్టివేయడం జరిగింది, స్టే వేయడం జరిగింది. కాబట్టి మేము తీవ్రంగా బీసీలందరం కూడా తీవ్రంగా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఈ నెల 14వ తారీఖు నాడు జరగబోయేటువంటి బీసీ బంద్ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా బంద్కు మేము పిలుపునిస్తూ మద్దతు తెలుపుతా ఉన్నాం. ఏదైతే బీసీల యొక్క చిరకాల వాంఛ 42% రిజర్వేషన్ని ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలుపరిచే విధంగా చర్యలు తీసుకోవాలి. ఈ యొక్క బీసీ యొక్క 42% రిజర్వేషన్ అనేది డెడికేషన్ కమిషన్ వేయడం జరిగింది. ఇది రాజ్యాంగబద్ధంగా ఏదైతే కులగణన ఆధారంగా మాత్రమే, ఈ యొక్క సరైనటువంటి ఆధార ఆధారంగా మాత్రమే కోర్టుకు నివేదిక ఇవ్వడం జరిగింది. సరైన ఆధారం పరిశీలించకుండా మరి స్టే ఇవ్వడం జరిగింది. కాబట్టి వివిధ రాష్ట్రాల లోపల మరి సరైనటువంటి కులగణన లేకుండా తీసుకోవడం జరిగింది కాబట్టి అక్కడ కొట్టేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ కులగణన స్పష్టంగా ట్రిపుల్ టెస్ట్ కమిషన్ మరి డెడికేషన్ కమిషన్ ద్వారా స్పష్టంగా బీసీలకు కులగణన చేయడం జరిగింది. కాబట్టి దీని ఆధారంగా ప్రభుత్వము ఆలోచించి సరైనటువంటి ఆధారాలు కోర్టుకు నివేదించి ప్రభుత్వం తరపున వాదనలు వినిపించి బీసీల యొక్క హక్కులను అందరూ పొందే విధంగా మరి సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో అన్ని రంగాల్లో బీసీలకు సామాజిక న్యాయం జరిగే విధంగా 42% రిజర్వేషన్ని అమలు పరిచే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేని పక్షాన తెలంగాణ తరాల మేము తెలంగాణ మొత్తం కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి మా యొక్క ఆగ్రహానికి ప్రభుత్వం గురిగాక తప్పదనే విషయాన్ని హెచ్చరిస్తూ తక్షణమే 4 వారాలు హైకోర్టు గడువిచ్చింది కాబట్టి ఆ గడువులోగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని సరైనటువంటి నివేదికను సమర్పించి బీసీల యొక్క 42% రిజర్వేషన్ అమలుపరిచే విధంగా చర్యలు తీసుకొని తీర్పు ప్రజలకు అనుకూలంగా బీసీల యొక్క ఆత్మగౌరవం పెంచే విధంగా ఉండాలనే విషయాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా!
ఖబర్దార్, ఖబర్దార్.